Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పెద్ద అడవిలో ఓ పాము ఉండేది. దానికి ఒకరోజు తినడానికి ఎలాంటి ఆహారం లభించలేదు. దాంతో చాలాసేపు ఆహారం కోసం వెతికింది. అయినా ఏమీ దొరక్కపోవడంతో ఒక చెట్టు మీద అలసిపోయి కూర్చుంది. కాసేపటికి ఆ చెట్టు పక్కనే చిన్న చెరువు ఉండడం గమనించింది. అందులో చాలా కప్పలున్నాయి. అవి ఎగురుతూ గెంతుతూ ఆడుకుంటూ పాముకు కనిపించాయి. అది చూసి పాము చాలా సంతోషించింది.
చాలా కప్పలున్నాయి, అన్నిటినీ తినేస్తే నా ఆకలి మొత్తం తీరిపోతుంది.
అంతే, వెంటనే ఆ కప్పలను తినడానికి బయలుదేరింది. కానీ చిన్న అనుమానం వచ్చి ఆగిపోయింది.
నాలుగైదు కప్పలు మాత్రమే నేను తినగలను. మిగిలిన కప్పలన్నీ పారిపోతాయి కదా, ఇక మళ్ళీ అవి ఇక్కడికి రావు. కాసేపు ఆగి కప్పలన్నీ నిద్రపోయాక తింటాను
అనుకొని పాము ఆగిపోయింది. సాయంత్రానికి చాలా కప్పలు అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. కేవలం పది కప్పలు మాత్రమే మిగిలాయి.
అయ్యో, నేను ఐదు కప్పలు మాత్రమే తినగలను. మిగిలిన ఐదు కప్పలు పారిపోతాయి. నేను ఇక్కడ ఉంటానని తెలిస్తే మళ్ళీ అవి ఇటు రావు. కాబట్టి ఇంకాసేపు ఇక్కడే ఉండి చూస్తాను. ఐదు కప్పలు వెళ్ళాక తింటాను
అనుకొని మళ్ళీ ఆగిపోయింది పాము. అలా అన్ని కప్పలు తినాలి అని పాము ఎదురు చూసి చూసి సమయం కాస్త రాత్రైపోయింది. ఇంతలో దూరంగా ఉన్న పాము ఒక కప్ప కంటపడింది.
మిత్రులారా, మనల్ని తినడానికి అక్కడ ఒక పాము కాపు కాసి ఉంది. మనం అందరం తెలివిగా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, లేకపోతే పాము మనల్ని తినేస్తుంది.
విషయం తెలిసిన కప్పలన్నీ అక్కడి నుంచి పారిపోయాయి. చివరికి ఆ పాము తినడానికి ఒక్క కప్ప కూడా దొరకలేదు. ఆకలితోనే ఆ రాత్రంతా నిద్రపోవాల్సి వచ్చింది.
ఛీ, నా అత్యాశ వలన అసలు ఈ రోజు ఆహారమే దొరకకుండా పోయింది. ఐదు కప్పలు తిని ఉంటే సరిపోయేది, ఈ రోజు ఆకలైనా తీరేది. అన్ని కప్పలు పారిపోయాయి, ఈ రోజు ఆకలి కూడా తీర్చుకోలేదు. ఉన్నది పోయా ఉంచుకున్నది పోయా అన్నట్టుంది నా పరిస్థితి.
అని పాము చాలా బాధపడసాగింది. కథలోని నీతి: అత్యాశకు పోతే చివరికి ఏదీ మిగలదు. అందుకే దొరికిన దానితో సంతృప్తి పడాలి.